ఆయన మరణం మన సిపిఎం పార్టీకి చాలా తీవ్ర లోటు. ఈ సందర్భంగా ఆయనకు మన సిపిఎం పార్టీ తరఫున రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
గారికి జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం సీతారాం గారి ఏచూరి గారి ఆశయాలను. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి
సిపిఎం పార్టీ అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి గారికి, అమరత్వం పొందిన సీతారాం ఏచూరి గారికి, సిపిఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గారికి, సిపిఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గారికి, సీతారాం ఏచూరి గారికి, సీతారాం ఏచూరి గారికి అఖిల భారత జాతీయ కార్యదర్శి మధ్యాహ్నం 3 గంటలకు అఖిల భారత సిపిఐఎం జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు అమరత్వం పొందడం జరిగింది. ఆయన గత 15 రోజుల నుంచి వెళ్ళి శ్వాసకోశాల వ్యాధి నుంచి బాధపడుతూ ఈరోజు మరణించడం జరిగింది. ఆయన మరణం సిపిఎం పార్టీకి తీరని లోటు. సిపిఎం పార్టీ ఒక పెద్ద దిక్కును కోల్పోవడం జరిగింది. సిపిఎం పార్టీలో ఆయన చిన్నప్పటి నుంచి వెళ్ళి విద్యార్థి దశ నుంచే కమ్యూనిస్టు పార్టీకి ఆకర్షితులై పూర్తిగా ఆయన జీవిత ఎస్ఎఫ్ఐలో ఉండి పూర్తిగా ఆయన జీవిత కాలం అంతా కూడా విప్లవాల కొరకు, సమసమాజ నిర్మాణం కొరకు పోరాడిన వ్యక్తి. ఆయన రాజ్యసభ సభ్యులుగా, అట్లాగే 3 సార్లు సిపిఎం జాతీయ కార్యదర్శిగా, అట్లాగే అన్ని వర్గాలకు సంబంధించిన నాయకత్వాలు వహిస్తూ మరి ప్రతిరోజు ప్రజా పోరాటాలు ఉంటూ నిత్యం పేద ప్రజల గురించి పోరాడినటువంటి మహనీయుడు. ఆయనే కోల్పోవడం మన భారతదేశానికి తీరని లోటు. ఆయన మరణం పట్ల సిపిఎం పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉంది. ఆయన కుటుంబానికి కూడా సంతాపం తెలియజేస్తూ ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది.
కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు పార్టీకి మూలపురుషుడుగా ఉన్నటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి ఈరోజు మరణించడం అనేది సిపిఎం పార్టీకే, అంటే అఖిల భారత సిపిఎం పార్టీకి ఒక తీరని లోటుగా భావిస్తున్నాం. కార్మిక అంటే భారతదేశంలో విప్లవం సాధించాలని కలలుగన్న మహనీయులలో సీతారాం ఏచూరి గారు అగ్రగణ్యుడు. ఆయన ఎస్ఎఫ్ఐ నుంచి వివిధ దశలలో ఎదుగుతూ భారతదేశంలో మరి అత్యున్నత స్థానం అయినటువంటి కార్యదర్శి స్థానానికి, ప్రధాన కార్యదర్శి స్థానానికి కూడా ఎదిగి మరి అందరు కూడా అన్ని రకాల బహుభాష కోవిదుడు, మంచి విప్లవ స్ఫూర్తి గలటువంటి సీతారాం ఏచూరి గారు మరి ఈరోజు మరణించడం పార్టీకి తీరని లోటుగా భావిస్తూ ఈరోజు మొత్తం భారతదేశ కార్మికోద్యమానికి తీవ్ర నష్టంగా మేము భావిస్తూ ఉన్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ పార్లమెంటు సభ్యుడు, అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యుడు, మరి తన తుది శ్వాస వరకు కూడా తను నమ్మిన సిద్ధాంతం కోసం పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడినటువంటి సీతారాం ఏచూరి గారు ఈరోజు అనారోగ్యం కారణంగా మరి ఆసుపత్రిలో మరణించడం జరిగింది. ఆయనకు ఈరోజు సిపిఎం పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి సీతారాం ఏచూరి గారు మద్రాసులో 1952లో మద్రాసులోని తెలుగు భాషకు సంబంధించిన కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. చిన్నతనం మొత్తం కూడా మన హైదరాబాద్లోనే గడిపినటువంటి వ్యక్తి. ఆయన తన ఇంటర్లోనే ఆల్ ఇండియా మొదటి ర్యాంకు సాధించినటువంటి గొప్ప మేధావి. అనేక పిహెచ్డీలు మరి ఎంఏ గోల్డ్ మెడల్గా సాధించి మన తన చిన్నతనం నుండే విద్యార్థి దశ నుండే ఎస్ఎఫ్ఐ విద్యారంగ సమస్యల మీద అనేక పోరాటాలు నిర్వహించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయనే మన పొలిట్ బ్యూరో సభ్యుడిగా 3 సార్లు, అదేవిధంగా కలకత్తా పశ్చిమ బెంగాల్ నుంచి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై పేద ప్రజల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి సీతారాం ఏచూరి గారు. మరి ఆయన ఈరోజు మరణం అనేది మరి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎంకు అదేవిధంగా భారత ప్రజలందరికీ కూడా తీరని లోటుగా మేము ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాము. మరి ఆయన ఆశయాలను కొనసాగించాల్సినటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడిచి పేద ప్రజలకు నమ్మిన సిద్ధాంతం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ వారసులుగా మేమందరం కూడా ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కృషి చేయడం జరుగుతుందని తెలియడం జరుగుతుంది.